హైదరాబాద్ సంస్థాన ప్రజలు స్వేచ్ఛా వాయువులు పీల్చుకున్న రోజుగా సెప్టెంబర్ పదిహేడు గుర్తుండిపోతుంది. హైదరాబాద్ సంస్థానం ఎన్నో పోరాటాల తర్వాత నిజాం పాలన నుంచి విముక్తి పొందింది. నిజాం పాలన అంతమైన రోజుని ఏటా హైదరాబాద్ విమోచన దినోత్సవం నిర్వహించుకుంటున్నాం. కేంద్రం ఆధ్వర్యంలో అధికారికంగా ఈ వేడుకలు జరుగుతున్నాయి. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ చరిత్రను మరో మలుపు తిప్పిన రోజు. శతాబ్దాల బానిస సంకెళ్లను తుంచేసిన ఉద్విగ్న సందర్భం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఏడాది దాటినా ఇంకా స్వేచ్ఛ కోసం ఎదురుచూస్తున్న జాతి చేసిన పోరాటం ఫలించిన క్షణం. సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో హైదరాబాద్ సంస్థానం ఆపరేషన్ పోలో పేరిట చేపట్టిన పోలీస్ యాక్షన్ ద్వారా నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కబంధ హస్తాల నుంచి విముక్తి పొంది భారత్లో విలీనమైంది. సెప్టెంబర్ పదిహేడుని హైదరాబాద్ విమోచన దినోత్సవంగా అధికారికంగా నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అమరవీరులను స్మరించుకోవడంతో పాటు యువతలో దేశభక్తి జ్వాలలు నింపేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ అధికారిక నోటిఫికేషన్ విడుదల చేసింది. అందులో భాగంగా ఇవాళ విమోచన దినోత్సవం కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశానికి స్వాతంత్రం వచ్చి పదమూడు నెలలవుతున్నా హైదరాబాదుకు స్వాతంత్రం రాలేదు. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పాలనలో ఉండేది. స్వాతంత్రం తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ చొరవతో దేశంలో సంస్థానాలు ఒక్కొక్కటిగా భారత్లో విలీనమవుతుంటే నిజాం పాలనలో హైదరాబాద్ సంస్థానం మాత్రం స్వతంత్రంగా ఉంది. అయితే అప్పటికే ఓవైపు తెలంగాణలో రైతాంగ పోరాటం ఉధృతంగా సాగుతోంది. నిజాం నిరంకుశ రాజ్యంలో తమ భూములను కాపాడుకోవడానికి, దుర్మార్గమైన పన్ను వసూళ్లను ఎదిరించడానికి రజాకార్ల ఆగడాలకు వ్యతిరేకంగా ప్రజలు తిరగబడ్డారు. ఫలితంగా ఆడవాళ్లపై అఘాయిత్యాలు జరిగాయి. పలువురు ఉద్యమకారులు తూటాలకు బలయ్యారు. పరకాల హింసాకాండ, బైరాన్పల్లి మారణహోమం, గుండ్రాంపల్లి ఘటనలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. దొడ్డి కొమరయ్య, కొమరం భీం వంటి ఎంతోమంది ప్రాణాలకు తెగించి పోరాడారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సెప్టెంబర్ రెండున పరకాల తాలూకాలోని ముప్పై గ్రామాల ప్రజలు త్రివర్ణ పతాకావిష్కరణ కోసం పరకాల చేరుకున్నారు. నిజాం పోలీసులు వారిపై కాల్పులు జరపగా ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. జనగాం తాలూకా బైరాన్పల్లి గ్రామంపై పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మార్చి నుంచి ఆగస్టు ఇరవై ఏడు వరకు ఆరుసార్లు నిజాం పోలీసులు దాడి చేయగా ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. గుండ్రాంపల్లిలో రజాకార్లు దమనకాండ కొనసాగించారు. రేణిగుంట, రాయికోడు గ్రామాల్లో ప్రజలను వరుసలో నిలబెట్టి కాల్చి చంపారు.
అయితే హైదరాబాద్ సంస్థానంలో సాయుధ రైతాంగ పోరాటాన్ని సాగుతుండగానే అప్పటి కేంద్ర హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ నేతృత్వంలో భారత ప్రభుత్వం ఆపరేషన్ పోలో చేపట్టింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున భారత సైన్యం ఆపరేషన్ పోలో పేరిట హైదరాబాద్ సంస్థానాన్ని ముట్టడించింది. ఆపరేషన్ పోలో ఐదు రోజుల్లో ముగిసింది. భారత సేనల్ని ఎదుర్కోలేక నిజాం నవాబు లొంగిపోతున్నట్లు ప్రకటించాడు. సంస్థానాన్ని భారత్లో విలీనం చేయడానికి అంగీకరించాడు. దాంతో హైదరాబాద్ సంస్థానం సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన భారత్లో విలీనమైంది. నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గద్దె దిగడంతో హైదరాబాద్ రాష్ట్రాన్ని భారత్లో విలీనం చేస్తున్నట్లు అప్పటి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. సంస్థానంలో ఉన్న ఔరంగాబాద్, నాందేడ్, పర్బని, బీడ్ మహారాష్ట్రలో, గుల్బర్గా, బీదర్, ఉస్మానాబాద్, రాయచూర్ కర్ణాటక రాష్ట్రంలో విలీనమయ్యాయి. హైదరాబాద్ మాత్రం ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో విలీనం తర్వాత మొదటిసారి ఎన్నికలు మార్చ్ పంతొమ్మిది వందల యాభై రెండులో జరగ్గా బూర్గుల రామకృష్ణారావు ముఖ్యమంత్రిగా తొలి ప్రభుత్వం ఏర్పడింది. అప్పటి నుంచి ప్రజాస్వామ్య విధానంలోనే పాలన మొదలైంది. అయితే సెప్టెంబర్ పదిహేడున నిజాం పాలన అంతమైన రోజుని కేంద్రం ఆధ్వర్యంలో విమోచన దినోత్సవం కార్యక్రమాలు నిర్వహిస్తుండగా ఈసారి రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా పాటిస్తోంది. Bureau report, Doordarshan news.